శంకర్ దర్శకత్వంలో రామ్ చరణ్ హీరోగా తెరకెక్కిన చిత్రం గేమ్ చేంజర్ నేడు ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకి వచ్చింది. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని రామకృష్ణ ఏషియన్ మాల్లో అభిమానులు సందడి నెలకొంది. అభిమానులు బాణాసంచా కాల్చి రామ్ చరణ్ కటౌట్ కి కుంకుమ పాలాభిషేకాలు చేశారు. సినిమా బాక్సాఫీస్ వద్ద రికార్డుల వర్షం కురిపించాలని అభిమానులు హర్షం వ్యక్తం చేశారు.
ఈ సినిమా రిలీజ్ అవ్వటం అందరికీ సంతోషకరమైన విషయము. ఈ సినిమా మెగా ఫ్యాన్స్, మరి పవర్ స్టార్ ఫ్యాన్స్, మరి గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ఫ్యాన్స్ అందరం కట్టడిగా ఉండి ఒక మెగా పవర్ యువసేన అనే ఒక కమిటీని ఏర్పరిచి ఈ ఈ సినిమాని తొర్రూరు, మహబూబాబాద్ జిల్లా తొర్రూరు డివిజన్లో జరిపేయడం జరుగుతుంది. ఇది నేషనల్ అవార్డు అందుకోవాలని ఈ ముక్కోటి ఏకాదశి రోజున రిలీజ్ అయింది కాబట్టి నేషనల్ అవార్డు అందుకొని అందరి అభిమానుల్ని సంతోష పెట్టాలి, రికార్డులు సృష్టించాలి, అతి ఘోరమైన కలెక్షన్లు కొల్లగొట్టాలి.
అభిమానులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన పవర్ స్టార్ వారసుడు రామ్ చరణ్ గారు ఆ సినిమా రిలీజు రెండు వేల ఇరవై ఐదులో రిలీజ్ కావడం మొట్టమొదటిసారిగా నేను ఈ థియేటర్కి వచ్చి ఈ రిలీజ్ కు పాల్గొనడం నాకు సంతోషకరంగా ఉంది. కాకుండా ఇంకా దానికి త్రిబుల్ కావాలని ఒక ఆడపడుచుగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన థియేటర్కి అందరికీ ధన్యవాదాలు.